నైబా మిర్చా ఉఠా నువ్వు మిర్చా ఫల్యా టాములు బలకాయ కామ్ మీద.
బుల్లకేసి
నిన్న ఓటకాడ అయిపోయి దండి కుదరు బాబు వాళ్ళు.
ఇంకో మంచి ఉండే కామెడీ మ్యాన్ పుల్లయ్య, ఆ మంచి ఉండింటే కానీ పైసలు.
నేను మూతిగడ సరిగా వసకుట్లేదు అవి.
అమ్మా
మార్కెట్లో కట్టిన
ఉండి హలో
ఎడ్డ ఎత్తారు మూట.
నిచ్చిన ఉంది దూరతా దీంట్లో.
తోట ఇదే, ఇదే
తీసేసుకోండి, ఇరవై ముట్లే కదా ఉండేది ఈడ.
తోట ఇదే.
అదే మళ్ళా
కాదు, ఇటు కింద డోర్ ఒకటి తీసేసుకోండి.
కానీ కానీ పా ఏ బసా
ఏమి ఏపా
రావాలా ఎక్కడ పా, అక్కడ సన్న పోతావు
ఏ ఫారెన్ పోలా ఇది? ఏ తావేంటి? ఏ మనుషులు ఉండాలని పోతున్నావు వస్తున్నావా లేకుంటే లేదా?
అంతోడు
రా.
ఆ చెట్లు గిట్లు అనుకోకుండా
నువ్వు ముందర ఉండాలా అంటే బండిలో ముందర కానుకోవాలా.
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టినా
ఇది అనుకుంటే ఏదా
ముందరే నా పండు నువ్వు.
యాడంటావు ముందర? ఆ బండి ఎక్క ముందే పానీ పానీ ఏంటివి?
ముందు ఎంతమంది ఉండేది?
ముగ్గురు ఉన్నాము.
ఏ లోకలే కదా దింపేదే డోర్ ఇసుకా.
ఏ లోకల్ కాదు,
తుంటకట్ట ఇరుగుతుంది నీకు లోకల్ గీకలు అంటే. బట్ బండి బిడా
నిన్న ఎత్తలేదా మళ్ళా?
ఈసారి బండి కాదు ఇది, ఇది డైరెక్ట్.
నిన్న ఎత్తుంది.
నిన్న ఎత్తినారు ఇంక రోజు అట్లా తీసాం నీ బండి.
అరవై నాలుగు
మధ్యలోకి పట్లే అట్లే తెద్దాం.
ఎత్తు.
నువ్వు బండి స్టార్టింగ్లో పెట్టుకట్లే.
స్టార్టింగ్లో పెట్టుకో.
నువ్వు మధ్యలో ఉండు మేసిరి, నువ్వు మధ్యలో ఉండు.
అందుకే ఇంకా చెప్ప మార్కెట్లో ఉంటామని అట్లా పైగా
అరవై రెండు దగ్గర పెట్టుకో, కట్ట దగ్గర పెట్టుకో.
బండికి పో, ఏ బండికి పో,
అరవై రెండు
ఎత్తు పైకి.
ఎత్తా.
ఎత్తు మంచి కదా,
ఏమో
అదే ఎత్తు మంచి ఏంటా
దొంగ పళ్ళు ఏమా
ఏమో
అరవై రెండు
ఇవి వేసుకోవటం మరి రెండు వేసుకుంటే ఆట పోవచ్చు బండి మళ్ళా.
నరగా
వస్తాడన్నా
అరవై రెండు
నరగా ఏ వచ్చినాడంట కదా.
వచ్చినాడంట.
ఇరవై ఐదు పర్సెంట్ తగ్గియాలంట. ఎనిమిది ఇరవై ఐదు పర్సెంట్ లక్షకి ఇరవై వేలు అయితే తగ్గిస్తాడంట. ఇరవై వేలు ఇడిచిపెట్టాడు.
నేల మోసింది చూడు.
ఎత్తు పైకి ఎత్తు నాయన, ఇంకో కొట్టుకో.
ఇరవై వేలు ఇస్తా అంటానా, ఇరవై వేలు తగ్గిస్తా అంటానా?
ముప్పై వేలు తగ్గించేది.
అరవై ఎనిమిది.
ఎత్తు చేతుల మీద అట్లే
వందకి డెబ్బై రూపాయలా?
ఎత్తు.
వందకి డెబ్బై రూపాయలు, ఇరవై ఐదు పైసలు.
రాపో నువ్వు వెనక్కి రాపో,
పావులాలే ముప్పై
నువ్వు వెనక్కి రానా?
ఎనికి రాబు.
పావులా.
దాని దగ్గర వేయలేవు.
అట్లే వేసాంగా.
లేపు ఎత్తాం పో,
యాభై తొమ్మిది.
స్టార్ట్లో పెట్టుకుని అప్పుడే చెప్పినా నీకు.
మళ్ళీ మా
టక్కున పోవాలంటే రా అనా ఉండు, దానికేముంది?
లేకోకుండా ఇంకా ఆడే ఉండు. నేను అప్పుడే చెప్పిన భారత్ ఉండే కల్లా వద్దపా అర్జున, నేను మనము అని బీచ్కి పోదాం అన్నా.
చాలే చాలే.
అట్లే స్టార్టింగ్లో పెట్టు.
నెల మొత్తమే.
అరవై రెండు. రేపు నుండే రేపు నుండే పెరిగి.
ఇంకపోతే స్టార్ట్ ఇంకా నూట యాభై మూడు
అరవై మూడు.
ఇంకా ఇప్పుడు ఈ టెక్స్చర్ కట్టింది పైకి పోయినది అంతే. ఇంకా మూల నుంచి ఇటు నుంచి కిందకి ఏకుంది.
బాగా పెరిగినారు.
పదహారు మంది.
డెక్కనకాయలే అవి, డెక్కన
అది కాదు కాదు కాదు,
కాదు కాదు, welcome.
మళ్ళీ అంతలా ఉన్నాయి. అరవై ఆరు.
ఉండు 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 ఉండు
డిప్పు మంది డబుల్ మూడు సార్లు వేసినది.
డెక్కనకాయలు ఉన్నాయి. సకాటా
ఏమే
పక్కన ఎవరు ఈసారి
వేసినారు.
పైకి ఎత్తుకోలే ఊరిని చేతుల మీద.
మన మా ఊర్లో.
మీ ఊళ్ళో బయట వేసినారు.
ఈరోజు తిట్టురా.
కాటెట్లు పెట్టి కొనద్దా కొంచెం.
ఇది అంతా సకట. ఇది welcome welcome welcome.
వెల్కమా.
చాలలేదు సంత
అరవై ఒకటి.
రేపు సంత కూడా కాదు.
ఎత్తు పైకి చేతుల మీదకి
రేపు రేపు అయితే సగం అవుతాయి.
అట్లా.
మూసద్దు మూసద్దు.
అరవై నాలుగు.
అదే దిక్కే ఉన్నాయి ఉన్నాయి.
ఇదోటి తీసుకో, అదోటి తీసుకో, బండి ఎన్నికి వస్తుంది. అది తీసుకో, అది తీసుకో.
మూడు పెట్టు ఒకటే పరంగా, మూడు పెట్టు.